Ktv NEWS కి స్వాగతం. నేను సుమలత. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీటీడీ పోలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి మరోసారి మండిపడ్డారు. సచివాలయంను తాకట్టు పెట్టడానికి రెడీ అయ్యారంటే ఇక ప్రజలను కూడా తాకట్టు పెట్టడానికి వైఎస్ జగన్ రెడ్డి వెనకాడరని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. జగన్ రెడ్డి ఓటమి తప్పదని ప్రశాంత్ కిషోర్ కూడా చెబుతున్నాడు. అందుకే వైసీపీకి ఎంపీ అభ్యర్థులు కూడా లేరని అన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతి అరాచకం పైన విచారణ జరగడం ఖాయం, దోషులకు శిక్ష తప్పదని ఆయన హెచ్చరించారు.
వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎవరికి సంబంధం అనే విషయం రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, కడప జిల్లా ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు. ఇప్పుడు సిబిఐ సేకరించిన ఆధారాలన్నీ కూడా రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినారు. అయినా కూడా ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఇటువంటి అన్ని పత్రికల్లో తెలుగుదేశం పార్టీ మీద లేక వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద రాసి దుమ్మెత్తిపోసి పబ్లిక్ను డైవర్ట్ చేయాలనే టాక్టిక్స్ ఇది. క్రిమినల్ ఇంటెలిజెన్స్ అంటే మీకు అందరికీ ఐడియా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి క్రిమినల్ ఇంటెలిజెన్స్ మీద చాలా పట్టు ఉంది. క్రైమ్ చేసి ఏ విధంగా తప్పించుకోవచ్చో వెన్నతో పెట్టిన విద్య వాళ్లకు. ఒకటే ఒకటి సూటిగా అడుగుతున్నాం. ఇప్పుడు సోదరు రవి అడిగాడు నాల్కో అనాలిసిస్ టెస్టుకు సిద్ధమా అని. నేను అడుగుతున్నా అవినాష్ రెడ్డి గారిని, ఐదు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా దాదాపుగా నీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఒక్కరోజైనా పత్రికా సమావేశం పెట్టి నేరుగా ఈ హత్యతో నాకు కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి సంబంధం లేదు అని ధైర్యంగా ఒక్కరోజన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలిగావా అవినాష్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉంటాను. ఇంతవరకు ఎప్పుడు నువ్వు చెప్పలే నీకు సంబంధం లేదు. నీ పెట్టు పత్రికా సమావేశం పెట్టి ఈ హత్య నాకు సంబంధం లేదు, ఆయన అడిగినట్టు నాలుగు అనాలిసిస్ టెస్ట్కు నేను సిద్ధమని చెప్పి ధైర్యంగా మాట్లాడు. నీకు సంబంధం లేనప్పుడు ఒక్కరోజు కూడా మాట్లాడవు. రాష్ట్రం అంతా కోడే కూస్తుంది, నీ మీద సిబిఐ వాళ్ళు ఎఫ్ఐఆర్లో నీ పేరు చేర్చినారు, కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది, నువ్వు ఒక ముద్దాయివి, బెయిల్ తీసుకొని బయట ఉండవు. అయినా కూడా దాన్ని తెలుగుదేశం పార్టీకి ముద్ర వేయడము, పేపర్ ఉంది కదా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేసి పబ్లిక్ను డైవర్ట్ చేసే టాక్టిక్స్ ఇవన్నీ కూడా ప్రజలకు అందరికీ తెలుసు. ఆ హత్య ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు స్పష్టంగా ప్రజలకు అందరికీ, కడప జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడు అవసరమైనప్పుడు అవినాష్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా బుద్ధి చెప్తారో రెడీగా ఉండారు వాళ్ళు. రెండోది, రాష్ట్రాన్ని ఇప్పటికే లక్షల కోట్లతో అప్పుల పాలు చేసేసారు.
రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్లు, అన్ని శాఖలు, ప్రభుత్వ ఉద్యోగస్తుల పిఎఫ్లు, గ్రాట్యుటీ డబ్బులు అన్నీ వాడేసుకున్నారు. చివరకు సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి బ్యాంకుకు అప్పు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ డబ్బులన్నీ తీసుకొని తనకు అనుకూలమైన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి ఆ బిల్లుల ద్వారా ఎలక్షన్లో డబ్బు ఖర్చు పెట్టుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారనేది ఈ మధ్య చిన్న చితకా వాళ్ళందరినీ వదిలేసి కేవలం ఆయనకు సంబంధించిన ముగ్గురు నలుగురు వ్యక్తులకు మాత్రమే బిల్లులు పేమెంట్ చేశాడు. దీన్ని బట్టి చూస్తే ఆ డబ్బంతా కూడా కిక్ బ్యాక్ లెక్కన వెనక్కి తీసుకొని ఎన్నికల్లో డబ్బును వెదజల్లి జ గెలిచాలని చూస్తున్నాడు. చివరకు సచివాలయాన్ని తాకట్టు పెట్టేదానికి కూడా తయారయ్యాడంటే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, ప్రజల ఆస్తులను కూడా తాకట్టు పెట్టేదానికి ఈ ముఖ్యమంత్రి వెనుకాడ్డు. దేనికైనా తన స్వార్థం కోసం, రాజకీయాల కోసం, అధికారం లేక మళ్ళీ వచ్చేదానికి ఎన్ని అడ్డదారులు తొక్కేదానికి కూడా ఈ ముఖ్యమంత్రి సిద్ధమైనాడు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలా. అందుకే నిన్న ప్రశాంత్ కిషోర్ గారు కూడా చెప్పినారు, ఘోరమైన ఓటమి తప్పదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మీరు ఓడిపోబోతున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడని చెప్పి దేశంలోనే సుప్రసిద్ధ సర్వే అనలిస్టు ప్రశాంత్ కిషోర్ చెప్పినాడు. అదే ప్రశాంత్ కిషోర్తో మీరు రెండు వేల పంతొమ్మిదిలో సర్వే చేయించుకొని గెలుస్తామని పెట్టుకున్నారు. ఈరోజు ఆయన నువ్వు ఓడిపోతావని చెప్పగానే ఆయన పక్కన పెట్టేశాడు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అన్ని విషయాల మీద ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన నేరాలు, ఘోరాలు, అవినీతి, అరాచకం మీద పూర్తి స్థాయి విచారణ జరగడం ఖాయం. తప్పు చేసిన దోషులంతా దోషులంతా కూడా జైలుకు పోవడం ఖాయం.